Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి ములక్కాయ మటన్ కర్రీ అండి. ఈ కర్రీ బిర్యానీలోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీ, పూరి కానీ దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 5 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూను సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే ఇంకా తొందరగా ఆనియన్స్ వేగిపోతాయండి. ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా సాల్ట్ వేయగానే బయటకు వచ్చి తొందరగా ఫ్రై అవుతాయండి. తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఆనియన్స్ వేగే వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు మగ్గటం కోసం 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గినాయి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని, 1 కేజీ మటన్ని ఫ్రై అయిన ఆనియన్స్లో వేయించుకోవాలండి. మూత పెట్టండి. మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గితే వాటర్ అంతా పూర్తిగా బయటకు వస్తుంది. ఇప్పుడు 1 స్పూన్ పసుపు వేసుకోవాలి.
2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను గరం మసాలా అండి. తర్వాత 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ముందే సాల్ట్ వేసుకుంటే మటన్ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. చిన్న ములక్కాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ మటన్లో వేసుకోవాలి. ఇప్పుడు 3 స్పూన్లు కారం వేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం జీడిపప్పు వేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ వేసుకుని 5-6 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయింది. ఆయిల్ పైకి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, బౌల్లోకి తీసేసుకుందాం.